బాగున్నారా? నేను బాగున్నా. ఏం చేస్తున్నారు? సండే ఏం తిన్నారు? లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి.
ఈడు మిషన్ దుక్కుతున్నాడు అనమాట. రే వెనక ముందుకు పోతుంది గాని తీ తీ వదిలే బా. ఏ ఒరే ఉండరా, చెయ్యి ఇరక్కపోతుంది నాకు, ఉండండి. ఏమ్రా దీంతో పని మీకు, తీరా తీరా, ఏది అవసరం. ఈరోజు అయితే పొద్దున్నుంచి కరెంటే లేదనమాట. ఇప్పుడు వచ్చింది, 6కి వచ్చిందనమాట కరెంట్. పొద్దున్నుంటే సెల్ ఛార్జింగ్ లేదు, సెల్ చూసేది లేదు, ఒక ఫోన్ లేదు, ఏం లేదు. నిజంగా ఫోన్లో ఏ విటమిన్స్ ఉన్నాయో కానీ నిజంగా అన్నం తినకుండా అయినా ఉండొచ్చు, కానీ ఫోన్ చూడకుండా ఉండలేమన్నమాట. ఆ అక్క పెట్టింది కదా కొటేషన్, అది కరెక్ట్గా సూట్ అవుతుంది అనమాట. ఫోన్ చూసి చూసి అదొక రోగం అయిపోయింది అనమాట. సెల్లు చూడకపోతే మనసు నిమ్మలమైన. నాది స్విచ్ ఆఫ్ అయినది అనమాట. ఆన్ చేసి స్క్రీన్ చూచే కానీ నాకు మనసు నిమ్మలం లేదనమాట. రే రెడ్డి బయటికి రా, అన్నం తిందు. సండే కదా ఈరోజు అయితే పొలానికి పోలేదు, ఎక్కడికి పోలేదనమాట. ఈరోజు నాకు మా పిల్లలతో జాతర అయిందనమాట. వీడుండడు వాడుండడు, వీడైతే మహా ముదురు. రే హాయ్ చెప్పరా, సబ్స్క్రైబ్ చేసుకోండి,
అప్పుడే నేను నీకు పెట్టేసా.
లైక్ చేయండి, నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, మాట్లాడాడండి, గంట కొట్టండి నన్ను, మాట్లాడరా. గలీస్ గలీస్ పిల్ల
ఏంది?
మాది. ఓ మా మిషన్ రా, దిగురా, దిగండి అన్నం పెడతా.
అప్పుడే నేను ఇది కూడా
ఒరే ఫ్రిడ్జ్ మీద ఏం పని రావి?
అది నాకు.
ఒరే నువ్వు ఏం చేచ్చా వాడు అదే చేస్తాడు రా. దిగురా మేఘ దిగు. ఫ్రిడ్జ్ ఏందిరా? పోతనా నేను, ఆకలి వెచ్చా దయం వచ్చాది, బల్బాబు చేచ్చనా, దిగు. కథలు పడుతున్నావు కథలు. నువ్వు దానికి కల్లి ఆకు స్టాండ్ పోతుంది. బా కల్లి అమ్మన్రా, కొంతసేపు అన్నా ప్రశాంతంగా ఉండండిరా మీరు. గమ్మునుండు మేఘా, ఏంది మేఘా ఇద్దరు
కళ్ళు
పీకుతా బుడ్డి నిన్ను. పాడి బాబు తినిపించబా
కనపరాలే. కనపడుతున్నావు.
పా నాన్న, అన్నం తినిపించబా.
ఏంటది?
చికెన్ పా.
చికెన్. ఏంది మరి?
చికెన్ రా, మధ్యాహ్నం చేసిన చికెన్.
పెరుగన్నం అయితే
పెరుగన్నం ఎందుకు, చికెన్ తినవా?
రోజు పెరుగన్నం ఎద్దులే మధ్యాహ్నం. రే ఒరే పరబ్బలు పాప చేయరా పదమ్మా, దయ్యానికి పట్టించా నిన్ను. తల్లికి భయపడి ఎవరికి భయపడు. మా చిన్నోడు దయ్యానికి భయపడతాడు, పెద్దోడు మేడానికి భయపడతాడు అనమాట. మా చిన్నోడు అయితే చుక్కలు చూపించాడు ఎవరికైనా, పెద్దోడంగా మహాముదురు. ఇద్దరిద్దరే. చికెన్ అన్నం తిను. రే రెడ్డి, నీకేం చెప్పిన రెడ్డి, పోయి కూర్చో తీసుకొచ్చానా అన్నం అని చెప్పినా.
కదిలిస్తున్నాడు.
పైలిపోతుంది సెల్లు. ఒక్క 5 నిమిషాలన్నా సైలెంట్ పరా. చికెన్ అన్నం అనమాట. పరా పండ్రా ఇద్దరు అడివాడిని ఇంట్లో. పరెడ్డి నీకే చెప్పేది, వినేది నేర్చుకో, తినేది నేర్చుకో. ఏ రారా, కనపడుతున్నారా? నాకు తెలుసురా, కనపడుతున్నారా? తల అంతా కనపడుతుంది.
అందరు కనపడుతున్నారు. ఈడ కూర్చుంటే నేను కనపరాదేమో.
కనపడతావులేరా, కూర్చోరా. హాయ్ అండి, హలో అండి, బాగున్నారా? మేమైతే ఏదో పర్వాలే బాగానే ఉన్నామన్నమాట. పెడతా తిందిరండి ఫ్రెండ్స్.
చియా
పెడతా. మా పిల్లలు మటన్ కూడా అంత ఇష్టంగా తిన్నారనమాట. చికెన్ అదైనా 4 ముక్కలే, హెవీగా ఏం తినరు, కానీ చికెనే కావాలి.
చియా చియా.
కలిపి పెడతాను మంట. ఇదో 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 చెప్పండి తిందురండి ఫ్రెండ్స్ అని పిలిచాను నేను.
ఇందులో ఫ్రెండ్స్ బాగుంది.
మీ మేడకు చెప్తా అన్నం కూడా తినాలి. అన్నము రెండు తింటే కడుపు నిండుతుంది రెడ్డి. ఒకసారి అది, ఒకసారి ఇది. తీసుకొచ్చుకోపో. అదే బిందెలో గ్లాస్తో తెచ్చుకో. తిను. మంచినీళ్ళే తాగు, మంచినీళ్ళేలే, మంచినీళ్ళే తాగు,
మంచి.
మంచినీళ్ళే తాగు అన్నే, అత్తి పడకుండా తాగు, మింద వేసుకోకుండా పెడతా అన్నం.
అమ్మా
ఏం చేసినావు అలా పోయి? ఏమన్నావు?
ఫస్ట్ ఒక చికెన్ పెట్టు నాకు.
అన్నం కూడా తినాలి రెడ్డి, అట ఉత్త చికెనే తినొద్దు.
వాలి.
ఇద్దరు తినాలి. వాడేంది అన్నా అన్నాను. చిట్టి చిట్టి చిలకమ్మ చెప్పు మేఘా, నువ్వు చిట్టి చిలకమ్మ చెప్పు. ఆడ వీడియోలో చిట్టి చిలకమ్మ చెప్పు, అందరు వింటారు. మళ్ళీ నీకు అందరూ క్లాప్స్ కొడతారు. చిట్టి చిలకమ్మ చెప్పాను
అవునా?
చెప్పు మేఘా నువ్వు. చిట్టి చిలకమ్మ నీకు వచ్చులే, అబ్బి చెప్పాలి.
నేను చెప్తాను. నేను
చిట్టి చిలకమ్మ తర్వాత ఏం చెప్పాలన్నా? అమ్మ అమ్మ కొట్టిందా?
తర్వాత తర్వాత
అమ్మ కొట్టిందా?
తోటకెళ్ళవా? పండు చేస్తావా?
అబ్బి చెప్తారులే. పండు తెచ్చావా? గుట్లో పెట్టావా? గుటికి మింగావా? బూతులు మాట్లాడమంటే నాన్ స్టాప్గా బూతులు బలిడ్చాడు అనమాట. మెట్టుతో కొడతా, చెప్పుతో కొడతా. రెడ్డి అలా బూతులు మాట్లాడడం వీడు మటుకు చింపేస్తాడు బూతులు. భలే మాట్లాడతాడు, నా మాదిరే లొడ లొడ వాగుతానే అంటాడు అనమాట. నాకు కూడా నాన్ స్టాప్గా నోరు ఆడుతానే అంటది అనమాట. మాట్లాడరా మేఘా, చెప్పు, వాళ్ళతో మాట్లాడు. ఎలా ఉండారు? బాగున్నారా? ఏం తిన్నారు? తిన్నారా? అన్న గ్లాస్ నీళ్ళు తెచ్చుకుంటాను.
నేను తెచ్చాలి.
రే అబ్బాయి తెచ్చాడంటరా, స్టాండ్ పడుతుంది ఇట్లాను. తింటా పోరా పోరా, చూడు పోరా, ఆన్లో ఉందో లేదో. రే ఆన్లో ఉందో లేదో చూడు. కొన్ని తీసుకొని రారా, రొప్పుతావు నువ్వు. ఫాస్ట్గా రాలా. ఏడమంటుంది? దిగు కూర్చో. నీకోసం కారం తక్కువ వేసుకొని తింటున్నాం మేము. మళ్ళీ నువ్వు కారం అంటే మధ్యాహ్నం పెరుగన్నం తిన్నావు, ఇప్పుడు కూరన్నం తిను. రోజు పెరుగన్నమే తినొద్దు మళ్ళీ. ఒక పూట పెరుగన్నము, ఒక పూట కూరన్నం తినాలి. గ్లాస్ తీసుకొని రారా నువ్వు మేఘా. బా ఆ ఇంట్లో బల్బు ఆఫ్ చేసి వాకి లేకపోవడం ఉంటాడు. దా ఇంకా అట్టి పడుతున్నావు, అతి కూర్చో.
నీళ్ళు
ఏంది రెడ్డి సార్కి ఈ ముద్ద పెట్టుకోబో, తెచ్చుకోపో.
నాకు నేనే తెచ్చా.
రే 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 బాబా, ఒరే వాడే తీసుకొచ్చాడ్రా. రెడ్డి నువ్వన్న వినరా, వాడే తీసుకొచ్చాడ్రా. పటు అన్నీ తాగురా, అన్నీ తాగు. నీళ్ళన్నీ ఆ ఇంట్లో కింద పోసినావు కదరా, ఏంట్రా నువ్వు?
నీకు వస్తారా?
పో, మేము బల్బు ఆఫ్ చేసుకొని పండుకుంటాం. పో పో, బాయ్ పో, ఎటన్నా పో.
నేను చూడు పోలీస్ కానీ ఉన్నారు. నేను పోలీస్ కానీ
పోలీసు కానీ వెళ్ళాను, పోలీస్ అను.
పోలీస్ అమ్మా
ఆడనే నిలబడి మాట్లాడు, కనపడతావు. పోలీస్ అని చెప్పు.
ఇలా
ఆడరా, ఆడ అన్న మాదిరి అన్నకాడ పో, ఆడ అన్న కనపడతా పో. నువ్వు పోలీస్ అను, ఇంకా చెప్పు పోలీస్ అను.
Police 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 పోలీస్ పోలీస్.
ఆడ మాట్లాడాల.
మీరు చేయలేరు ఫ్రెండ్స్.
అమ్మ ఎవరు చేయలేదు ఫ్రెండ్స్.
దాదా.